భక్త మహాశైలు విజ్ఞప్తి. మనకి ఏలూరు గ్రామంలో పడమర వీధి గంగానమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా దాని విశేషాలు వివరాలు చెప్తున్నాను. మన పడమర వీధి ఏలూరు గ్రామంలో ఏం చేసిన పడమటి వీధి గంగానమ్మ, ఆది మహాలక్ష్మి, వినుకొండ అంకమ్మ, పోలేరమ్మ, చల్లాలమ్మ, నూట ఒక్క అక్కదేవతలకు తమ్ముడు పోతురాజు, వీరికి జాతర మహోత్సవం జరుగుతుంది. మన గంగానమ్మ ఆది మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవంలో ముందు భాగంగా అక్టోబర్ ఇరవై ఆరున అమ్మవారికి ఉదయాన్నే స్నానం చేయించటం, తర్వాత అమ్మవారి మేడల వద్ద కాకుండా ఆది మహాలక్ష్మి అమ్మవారి సన్నిధానంలో వేప చెట్టుకి ముడుపు కార్యక్రమం చేయటం జరుగుతుంది. కావున ఆ ముడుపు రోజును కూడా అమ్మవారికి ఆవాహన చేసి అందుట్లో అమ్మ మరి మా ఏలూరు వాస్తవ్యులందరూ కూడా అమ్మవారి జాతర చేయాలనుకుంటున్నాం, కావున ఏ ఆటంకాలు లేకుండా ఉండాలని, ఈ విధంగా ఉండాలని నాలుగు పొలిమేరలను కూడా అష్టదిగ్బంధం చేసుకొని అమ్మవారికి స్వామిని పోతురాజు బాబుని, గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మిని కూడా ఆవాహన చేసి చల్లగా చూడమని మా గ్రామం అంతా కూడా ఈ కార్యక్రమం చేయటానికి అందరూ సిద్ధమయ్యాం. కాబట్టి ఆ రోజున నీకు ముడుపు కట్టి దాంట్లో ముడుపు కార్యక్రమంలో ఏంటంటే పంబలాయం చేత ముగ్గేయించి గంగానమ్మ తల్లి ముగ్గేస్తాం. దాని మీద ఒడిబియ్యం పోసి దాని మీద ఒక చిన్న పాత్ర అంటే కుండ, కడవ కుండని పెట్టి దాంట్లో ధాన్యం, ఆ అమ్మవారికి పరికరాలు ఉంటాయి అవి, దాంట్లో కొంచెం మళ్ళీ అలాగే టాయిలెట్ సామానం పెట్టి అమ్మ నీకు కావాల్సిన పదార్థాలన్నీ పెట్టావని అమ్మవారికి కొంచెం నైవేద్యం పెట్టుకొని ఆ ఊరేగింపుతో తీసుకుంటా మన పడమటి గంగానమ్మ దగ్గర నుంచి ఊరేగింపుతో వెళ్ళి ఆది మహాలక్ష్మి దగ్గర అప్పచెప్పడం జరుగుతుంది. ఆ ఆది మహాలక్ష్మి దగ్గర మూడు ప్రదక్షిణాలు చేసి ఆ యాప చెట్టుకు పూజ చేసుకొని అప్పుడు ఈ ముడుపు కార్యాన్ని అమ్మ మరి ఈ రోజు నుంచి ఈ సమయంలో ప్రారంభించి మళ్ళీ ఇన్ని రోజుల వరకు అంటే మనం దాదాపు మూడు నెలలు ఈ అమ్మవారిని కొలవటం అనేది జరుగుతుంది. కావున ఈ మూడు నెలలు కూడా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా నీ కార్యక్రమం అంతా జరిపించాలని కోరుకుంటున్నామని అమ్మవారి ముడుపు కట్టించడం జరుగుతుందని. ఈ జరిగిన తర్వాత మళ్ళీ ఆది మహాలక్ష్మి గుడి దగ్గర నుంచి మళ్ళీ బయలుదేరి మనకి పడమటి వీధి, కందకం, దక్షిణ వీధికి ముగుడిటికి సంబంధించింది కూడా నడిబొడ్డు అనేది బొడ్రాయి అనేది ఉంటుంది. ఆ స్థలంలో అమ్మవారికి రాట వేయటం అనేది పందిరి రాట అనేది జరుగుతుంది.
ఆ పందిరి రాట గుడికి కావాల్సిన ప్రెసిడెంట్ గారు, కోశాధికారు, సెక్రటరీ గారు ముగ్గురు వచ్చి ఘనాచారి అందరూ కూడా ఉండి ఆ రాటని వేయటం జరుగుతుంది. ఆ రాట వేసిన తర్వాత అమ్మ ఈ చలవ పందిరికి నువ్వు చల్లగా చూసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని అక్కడ కూడా రాటేసి అందరు నవధాన్యాలతో పందిరి రాటేసి చల్లని తల్లి చల్లగా చూడమన్న కార్యక్రమం పూర్తవుతుంది. అలాగే మళ్ళీ నవంబర్ ఐదో తారీఖున ఉదయాన్నే అమ్మవారికి శాస్త్రోక్తపరంగా చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా బిగిన్ చేసి తర్వాత అమ్మవారికి స్నానం చేయించటం, అమ్మవారికి మేలుకొలుపు స్నానం చేయించటం, అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారి ముగ్గేసి ముగ్గులో అమ్మవారిని కడవకుండా పెట్టి అదే గంగానమ్మ కడవ, అమ్మవారిని గంగానమ్మ తల్లి విగ్రహంలో నుంచి కడవ కుండలోకి ఆవాహనం చేసి అప్పుడు ఫస్ట్ మొదట మొదటగా పోతురాజు బాబు వచ్చి అమ్మవారిని గంగానమ్మ తల్లిని బయటకు నడిబొడ్డు మీదకు భూమి మీద పాదం పెట్టిస్తారు. ఆ తర్వాత ఆది మహాలక్ష్మి గుడి సన్నిధానంలో ఆది మహాలక్ష్మి అమ్మవారిని ఆవాహన చేసి గరగలో ఆవాహన పెడతాం. ఆ గరగను తీసుకొని మళ్ళీ భూమి మీద పాదం పెట్టించి గంగానమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి, పోతురాజు బాబు ఈ ముగ్గురు కూడా ముందు పుట్టింటైన పులగం వారింటికి ఆది మహాలక్ష్మిని పంపుతాం. తర్వాత ముగ్గురు కలిసి మళ్ళీ మధ్యాహ్నపు వారింటి గంగానమ్మ తల్లి, మధ్యాహ్నపు వారి పుట్టింటి తల్లి ఆవిడ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒడిబియ్యాలు కట్టించుకొని పసుపు కుంకాలతో పూజలన్నీ కార్యక్రమాలు జరిపించుకొని కథలతోటి పమ్మల జోడు, అలాగే సాకలతనికి శ్రీవేషధారణ కట్టి గంగానమ్మకి గొడిబియ్యం పోసి సలవన్నం అంటే పెరుగన్నాన్ని కడవకుండలో పెట్టి ఆ విధంగా ఆయన కూడా దాంట్లోనే ఆవాహన చేసి ఆయనతో పాటు పుట్టింట్లో బయటకు వచ్చింది పిమ్మట మూడు రాత్రులు నాలుగు పగళ్ళు అమ్మవారి ఏకదాడిగా ఊరంతా కూడా గ్రామ సంచారం చేస్తారు. ప్రతి ఇంటింటి దగ్గర కూడా ముద్రికలు అనేవి వేస్తారు. హస్తాలు, గంగానమ్మ బొట్టు, పోతురాజు బాబు బొట్టు పెట్టుకొని ఇంటి అందరి ఇళ్ళకు కూడా వేపమండలతో వేసి ధూపదీపాలతో అమ్మవారిని ఎప్పుడు వస్తుందా మా ఇంటికి, మా ఇంటికాడ మేము సాకు ఎప్పుడు పోతామని ఎదురు చూసుకుంటూ ఉంటారు. అలాగే మూడు రాత్రులు నాలుగు పగళ్ళు కూడా అమ్మవారికి సాకను పోసి అలాగే మళ్ళీ నా నాలుగో పగల నాడు ముహూర్తం పెట్టి ఆ రోజున ఈ ఎక్కడైతే తాట పందిరి రాట వేసామో అక్కడ మూడు మేడలు కడతారు. ఆ మూడు మేడల్ని తీసుకొచ్చి అమ్మవారిని ఆవాహన చేసిన ఘటాలని ముందు గంగానమ్మని, మహాలక్ష్మిని, పోతురాజు బాబుని అక్కడ స్థానాల్లో గృహప్రవేశం అంటే మనం గృహప్రవేశం పెట్టి ఆ పాకల్లో ఈ అమ్మవారిని ఉంచి వాళ్ళకి నైవేద్యం పెట్టి హారతలు ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే నెల రోజుల తర్వాత మళ్ళీ ముహూర్తం పెట్టి వినుకొండ అంకమ్మ అనే అమ్మవారిని నూటొక్క దేవతల్లో మళ్ళీ వినుకొండ అంకమ్మను కూడా రంపించి ఆమెని ఆవాహన చేసి ఆమెని మూడు రాత్రులు మూడు పగళ్ళు మాత్రమే తిప్పి వాళ్ళని కూడా మళ్ళీ ఒక పాకలో ఆమెను కూడా గృహప్రవేశం కింద చేయించి ఆమెను అక్కడ ప్రతిష్ఠ చేయటం జరుగుతుంది మేడల్లో.
ఆ తర్వాత మళ్ళీ ఒక నెల ఇరవై రోజులకి నల్లమారెమ్మ అనే అమ్మవారు వస్తారు. నల్లమారెమ్మ రావటం వల్ల ఏంటంటే ఆ రోజు ఉదయాన్నే తీసుకొచ్చి మధ్యాహ్నమే పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఆవిడ ఉగ్ర రూపాన్ని ఉంటుంది. ఊరిని కాసేటి నా తల్లి ఊరు గంగాన వాన అంటే పశు పాడి బాగా ఉండాలన్నా, బిడ్డలు బాగుండాలన్నా, అంటే పాడంటే గేదెలు, ఆవులు, ఇళ్లలో పెంచుకునే కోళ్ళు, గొర్రెలు, మేకలు అవన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే పిల్లలకి కలరా, వాంతులు, విరోచనాలు, అలాంటి స్కిన్ ఎలర్జీలు కానీ అలాంటివి రాకోకుండా ఉండాలని అమ్మవారికి నల్లమారమ్మ తల్లికి సోడిరొట్లు, చుట్ట, అగ్గిపెట్టి, కారం ముద్ద, ఎన్నం ముద్ద పెట్టి పసుపు కుంకాలు, నల్ల జాగిడి ముక్కలు, నల్ల గాజులతో తీసుకొని అమ్మవారికి ఆవాహన చేసి అమ్మవారిని ఇంట్లో నుంచి మళ్ళీ మేడల్లో ఆవాహన చేసి ఉదయాన్నే తీసుకొచ్చి సాయంకాలానికి మధ్యాహ్నానికల్లా ముహూర్తం పెట్టి పంపుతుంది జరుగుతుంది. ఆవిడికి వచ్చేటప్పుడు కళ్ళు తెరుచుకుని వస్తుంది, వెళ్ళేటప్పుడు మళ్ళీ మనం ఊరిని చూడకోకుండా ఆవిడ చెప్పుద్ది, ఊరంతా చల్లగా చూసి ఎరుగందు పాడందు బిడ్డందు గుడ్డందు అందను కూడా చల్లగా చూసుకొని నేను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళి ఊరు పొలిమేరలో ఆమెని నిమజ్జనం చేయటం అనేది జరుగుతుంది. ఆ నిమజ్జనం అయిపోయిన కొంతసేపటికి అంటే ఒక పది పదిహేను రోజుల తర్వాత కొర్ల బండి అనేది వస్తుంది. ఈ కొర్ల బండి అనేది గ్రామంలో ఎవరైనా తెలిసిన వారు, స్వామి మేము ఈ గంగానమ్మకి యాప చెట్టు ఇవ్వాలనుకున్నాం, మన కొర్ల బండి తయారు చేయాలనేది ఇస్తారు. ఆ యాప చెట్టుకి మేక అనేది కొట్టుకోకుండా ఆ యాపకర్రతోనే కొర్ల బండి అనేది తయారు చేస్తారు. ఆ కొర్ల బండి మనం అమ్మవారిని ఇక తొమ్మిది నెలలు కొలిసినాక ఆవిడ సంతోషంగా ఉండి అని చెప్పి ఆవిడ కొర్ల బండి ఎక్కుతారు. ఆ కొర్ల బండి ఎక్కటం కూడా శనివారం నాడు కొర్ల బండి రావటం, ఆదివారం నాడు కుంభం పోయటం, సోమవారం నాడు అమ్మవారిని సాగనంపటం అనేది కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా ఈ జాతర మహోత్సవం ఈ మూడు నెలలు కూడా ఏలూరు ఎక్కడా లేని కని విని ఎరుగని రీతిలో ఈ ఆంధ్రాలో.